జై శ్రీరామ్. కొత్త సంవత్సరం ప్రారంభమైంది. ఉగాది నుంచి కొత్త సంవత్సరం, కొత్త ఋతువు, కొత్త వాతావరణం. నవ వసంత మాసంలో కూసిందొక కోయిలమ్మ అని ఆహ్లాదకర వాతావరణంలో మనము కోటి హనుమాన్ చాలీసా పారాయణ ప్రారంభం చేసి చాలా కాలం అవుతున్నది. ఎవరింట్లో వాళ్ళు చేయవచ్చు. స్త్రీ పురుష వయోవర్గ వర్ణ లింగ భేదాలు లేకుండా అందరూ చదవవచ్చు. ప్రతి వాళ్ళకి ఇది ఒక సువర్ణ అవకాశం. హనుమంతుడు గనక సంజీవిని తెచ్చి లక్ష్మణుని మూర్ఛ నుండి ఎలాగైతే మేల్కొనేటట్లు చేశాడో, అలాగా ఈ సంవత్సరం ఉండబోయేటువంటి షష్ఠగ్రహ కూటమి ప్రభావం నుండి సమస్త మానవాళిని రక్షించడానికి మీ చేతుల్లో ఉన్నటువంటి అవకాశం ఇది. మీరు హనుమలాగా హనుమాన్ చాలీసా పారాయణ చేసి తద్వారా విశ్వ కళ్యాణానికి, విశ్వశాంతికి నాంది పలకండి. మీ ఇంట్లో మీరు చేసి ఎంత చేశారో సంస్థలో నమోదు చేస్తే కోటి హనుమాన్ చాలీసా హనుమత్ జయంతి నాటికి పూర్తి చేద్దామనేటువంటి సంకల్పంతో మనం ఈ కార్యక్రమం ప్రారంభం చేశాం. మీరందరూ చేయండి, హనుమద్ అనుగ్రహానికి పాత్రులు కండి. ధర్మస్య విజయోస్తు.